చాటర్ అకౌంట్స్ డే సందర్భంగా మంగళవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్లో ప్రముఖ వ్యాపారవేత్త అమర నాగేందర్ కుమారుడు అమర నిఖిల్ కు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో చిరు సన్మానం చేసి అభినందనలు తెలిపారు గజ్వేల్ మాజీ ఉప సర్పంచ్ నంగునూరి సత్యనారాయణ. ఈ కార్యక్రమంలో నేతి శ్రీనివాస్, అమర నాగేందర్, దొంతుల సత్యనారాయణ, దుబ్బకుంట లచ్చయ్య, గూడల నాగేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చార్టర్డ్ అకౌంట్స్ డే సందర్భంగా మా మిత్రుడు అమర నాగేందర్ గారి కుమారుడైనటువంటి అమర నిఖిల్ నిఖిల్ గారి ఆఫీస్కు వచ్చి అకౌంట్ చార్టర్డ్ అకౌంట్స్ డే సందర్భంగా అతన్ని సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా ఆర్యవైశ్య మిత్రులు దొంతుల సత్యనారాయణ, నేతి సీనన్న, దుబ్బకుంట లచ్చలు, మా గుడాల నాగేష్ గారు, మా శేఖరన్న గారు, మా అమర నాగేంద్ర గారు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చేసినందుకు అందరికీ అభినందనలు తెలియజేస్తూ మా నిఖిల్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాను.